Pan Indian star Yash సినిమాలకు ప్రపంచ వ్యాప్తంగా మంచి క్రేజ్ ఉంది. ఈ స్టార్ హీరో నటించిన చిత్రాలు ఎప్పుడెప్పుడు విడుదలవుతాయా అని ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు ఫ్యాన్స్. కేజీఎఫ్ వన్, టూ తర్వాత yash నటిస్తున్న చిత్రం toxic. దీంతో ఈ మూవీపై మంచి హైప్ ఏర్పడింది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి విడుదలైన పోస్టర్స్ మరింత ఆసక్తిని కలిగించాయి. ఈ క్రమంలోనే తాజాగా yash బర్త్డే సందర్భంగా ఈ మూవీ నుంచి toxic గ్లింప్స్ రిలీజ్ చేశారు మేకర్స్. రాకింగ్ స్టార్ yash పుట్టినరోజు సందర్భంగా ఆయనకు స్పెషల్ గిఫ్ట్ ఇస్తామని toxic టీమ్ గతంలోనే ప్రకటించింది. తాజాగా విడుదలైన గ్లింప్స్ తో ఈ మూవీపై అంచనాలు రెట్టింపయ్యాయి. ఈ రోజు విడుదలైన గ్లింప్స్ చూస్తుంటే yash రెట్రో కారులో క్లబ్ లోకి స్టైలిష్ గా ఎంట్రీ ఇచ్చాడు. మరోవైపు క్లబ్ లో యూత్ సరదాగా ఎంజాయ్ చేస్తుంటారు. ఆ సమయంలో yash ఓ వాటర్ బాటిల్ తీసుకుని అక్కడున్న మహిళపై పోశాడు. మేకింగ్ చూస్తుంటే రెట్రో స్టోరీలా అనిపిస్తోంది. ప్రస్తుతం విడుదలైన గ్లింప్స్ సినిమాపై ఆసక్తిని కలిగిస్తోంది. ఈ చిత్రానికి మలయాళ దర్శకురాలు గీతు మోహన్ దాస్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రాన్ని కేవీఎన్ ప్రొడక్షన్స్ ద్వారా వెంకట్ నారాయణ్ నిర్మిస్తున్నారు. ఈ సినిమా భారీ బడ్జెట్ తో తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో కియారా అద్వానీ, నయనతార నటిస్తున్నారు. ఈ ఏడాది చివర్లో ఈ సినిమా విడుదల కానుంది. ఈ సినిమాకు పాన్ వరల్డ్ లెవెల్లో విడుదల చేయాలని భావిస్తున్నారు. ఈ సినిమాలో హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా పనిచేస్తున్నారు.